నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని టార్గెట్గా చేసుకొని టీటీడీకి మగ్గిలు అంటించుదామని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపచారం పాలు చేయాలని చూసినటువంటి ఒక కుటుంబం కావచ్చు, లేదా ముఖ్యంగా ఒక పార్టీ కావచ్చు, ఈ రోజున ఆల్రెడీ ప్రజా కోర్టులో వాళ్ళకంటూ శిక్ష పడింది. ఈ రోజున జరుగుతున్నటువంటి కోర్టులో విచారణలో వీళ్లకు శిక్ష పడుతుందని చెప్పి యావత్ వెంకటేశ్వర స్వామి భక్తులు కోరుకుంటున్నారు. ఏందంటే విషయం లేకపోతే ఆ మధ్య మనం చూసాం, పరకామణిలో డబ్బులు కొట్టేశాడు రవికుమార్ అనేటువంటి ఒక క్లర్కు అనేది వార్త. ఆ వార్తల యొక్క విజువల్స్, సీసీటీవీ ఫుటేజ్ అన్నీ వచ్చినాయి. కానీ వెనకటికి ఏం జరిగింది, అది రెండు వేల ఇరవై మూడున దాదాపు ఏప్రిల్ నెలలో ఆయన ఈ మాదిరి డబ్బులు కొట్టేయడం అనేది విజువల్. ఆ విజువల్ని ఆయన పైన ఎంక్వైరీ పడింది. ఎంక్వైరీ పడతానే యాక్చువల్గా ఏమి జరుగుతుంది అనేది బయటికి తెలియకుండా బై నవంబర్ ఆ కేసుని సాల్వ్ చేసేసారు. దీంట్లో ఎంత అంటే చెప్పలేనంత కుంభకోణం ఉండాది. ఆ యొక్క రాసినటువంటి ఎఫ్ఐఆర్లో ఏం రాశారో, కేవలం డెబ్బై రెండు వేల రూపాయలు ఆ రవికుమార్ క్లర్క్గా ఉండే అతను ఎత్తేసినాడు, దొంగతనం చేశాడు, పరకామణి నుంచి దొంగతనం చేశారని చెప్పి ఎఫ్ఐఆర్లో రాశారు టీటీడీకి సంబంధించినటువంటి విజిలెన్స్ యొక్క పోలీస్ స్టేషన్లో. తర్వాత ఈ డెబ్బై రెండు వేలే కదా ఆయన కొట్టేసింది, కానీ తర్వాత కాలంలో సెటిల్మెంట్ ఏం జరిగిందంటే ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈయన ఆస్తులు వెంకటేశ్వర స్వామికి రాపిచ్చాడు, అంటే టీటీడీకి రాపిచ్చాడు. ఒక క్లర్క్గా ఉన్నాడు, ఇరవై ఏళ్ళ నుంచి అక్కడే పనిచేస్తున్నాడు. ఎంతో కాలం అయితే మాత్రం పద్నాలుగు కోట్ల రూపాయలు యాడ్నుంచి వచ్చాయనేది ప్రైమరీ క్వశ్చన్. ఎట్ట సంపాదించాడు, ఏ వడ్డీ వ్యాపారం చేశాడా, ఏడైనా సరే ఏమైనా రియల్ ఎస్టేట్ చేశాడా, ఏ రకమైనా సరే గవర్నమెంట్కు ఆయన సమాధానాలు చెప్పాలా. ఈ రోజున ఆయన పద్నాలుగు కోట్ల రూపాయలు రాపిచ్చాడు. ప్రభుత్వం మారింది. మారకుండా ఉంటే ఈ యొక్క ఏదైతే ఈ యొక్క అవినీతి జరిగిందో అది బయటికి వెలుగు చూసేదే కాదు. ఈడ జరిగింది ఏంటంటే సహజంగా తొంభై రోజుల్లోపు ఎవరైనా ఒక భక్తుడు ఏదైనా పలానా వస్తువు పోగొట్టుకుంటే తొంభై రోజుల వరకు వెయిట్ చేపిస్తారు. ఆ భక్తుడు మళ్ళీ వెనక్కి వచ్చి సార్ మా వస్తువుని అది సార్ ప్రూఫ్లు కానీ ఇస్తే ఆ వస్తువులు అతనికి రిటర్న్ సబ్మిట్ చేసేస్తారు. కానీ తొంభై రోజులు దాటిన తర్వాత అప్పటికి ఆ భక్తులు కానీ ఎవరైనా సరే ఆ వస్తువులు పోగొట్టుకున్న అతను కానీ రాకపోతే సీదా ఆ వస్తువులు తీసుకొని పోయి దేవుడు వారి హుండీలో వేస్తారు. అది సహజంగా జరిగేటువంటి ఆనవాయితీ. కానీ ఈయనైతే డబ్బులు కొట్టేశాడు. ఈ రోజు వరకు అంటే మొన్న ఏదైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పాటైందో తర్వాత తర్వాత ఈ యొక్క వ్యవహారం బయటకు వచ్చింది. కానీ ఈ యొక్క సెటిల్మెంట్ అనేది సహజంగా ఏదో చిన్నపాటి దొంగతనమో లేకుండా ఉంటే చిన్నపాటి పెట్టి కేసో ఈ లెక్కన ట్రీట్ చేసి ఒక పెట్టి కేసు మాత్రం లోక్ అదాలత్లో తీసుకొని పోయి సెటిల్మెంట్ చేశారు. ఏం చేయాలా అసలు టీటీడీకి సంబంధించినటువంటి ఇటువంటి వ్యవహారంలో అతను ఒకవేళ పద్నాలుగు కోట్ల రూపాయలు దేవుడికి కానీ ఆయన అప్పగిస్తూ ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే ఏదైతే ఆయన ల్యాండ్ ఇస్తున్నాడో లేదా డబ్బులు ఇస్తున్నాడో దాన్ని పేపర్లో వేస్తారు. టీటీడీకి ఇంత డబ్బులు ముడుతున్నాయి పలానా చోటు నుంచి పలానా చోటు వరకు, ఈ యొక్క ల్యాండ్ వ్యవహారంలో మీకు ఏదైనా అభ్యంతరాలు ఉన్నాయని చెప్పి ఈవెన్ డిస్ట్రిక్ట్ ఎడిషన్లో ఆ యొక్క స్టేట్మెంట్స్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, బై డిఫాల్ట్ ఇవ్వాల్సిందే. ఏదన్నా లోకల్గా కొన్ని కంపెనీలు పెట్టాలన్నా కూడా, లేదంటే పబ్లిక్కి షేర్స్ ఇష్యూ చేయాలన్నా కూడా అవి కొన్ని నార్మ్స్ ఉంటాయి. ఆ నార్మ్స్ ప్రకారం లోకల్ పేపర్లో అయినా ఆ ఆ యొక్క స్టేట్మెంట్ రిలీజ్ చేయాల్సిందే. ఎటువంటి స్టేట్మెంట్ రిలీజ్ చేయాల, డైరెక్ట్గా సెటిల్మెంట్ చేశారు చెట్టు కింద ప్లేడర్ మాదిర. ఈ వ్యవహారంలో అప్పట్లో సెక్యూరిటీ చీఫ్ ఆఫీసర్గా ఉన్నటువంటి సతీష్ కుమారు, అదేవిధంగా కమాండింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి శివశంకరు, వీళ్ళిద్దరి పాత్ర క్రియాశీలకంగా ఉండాది. వీళ్ళిద్దరూ ఏం చేస్తారు, కేవలం కూలి పని చేసినట్టు ఎవరికి అడుగులు ఎవరు అడుగులకు మడుగులు వచ్చినారంటే ఏకంగా Bhumana Karunakar Reddy అప్పట్లో టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి ఆయన కాళ్ళకు పాదసేవ చేశారు. అది జరిగినటువంటి వ్యవహారం. దేవుడు తిరుమల యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాశస్త్యం ఏంది, భక్తులు కూడా ఆల్రెడీ ఒక పగబట్టినారు, బాధల్లో ఉన్నారు. ఏది ఆ యొక్క లడ్డు క్వాలిటీ పోయింది, ఆ ఏదో కలుపుతున్నారని చెప్పి రకరకాల వ్యవహారాలు వస్తూ ఉన్నాయి. అక్కడ డబ్బుల విషయంలో కూడా ఈ మాదిరి చేస్తున్నారంటే, అంటే ఇప్పుడు ఇక్కడ మెయిన్ లాజిక్ ఏంటంటే పద్నాలుగు కోట్ల రూపాయలు దేవుడికి సమర్పించాడని చెప్పినా కదా, అది ల్యాండ్ వాల్యూ ఎంత తెలుసా? మనం చెప్పింది కేవలము రిజిస్ట్రేషన్ వాల్యూ పద్నాలుగు కోట్ల రూపాయలు, కానీ రియల్గా మార్కెట్ వాల్యూ వచ్చి నలభై కోట్ల రూపాయలు. పద్నాలుగు కోట్లేడా నలభై కోట్లేడా, ఈ మధ్యలో గ్యాప్ అప్ ఏదైతే ఉండదో ఆ గ్యాప్ అప్ మొత్తం ఏకంగా Bhumana Karunakar Reddy తినేసినాడు అని చెప్పి ఈ రోజునైతే వార్తలు వస్తూ ఉన్నాయి. ఇటువంటిది ఆయన దగ్గర తిరుపతి కేంద్రంగా ఉండేటువంటి అన్ని భూముల్లోనూ ఏకంగా నాలుగు వందల కోట్ల రూపాయల దాకా ఈ రవికుమార్ సంపాదించినాడు. ఈ యొక్క మొత్తం వ్యవహారం ఈరోజు కోర్టు పరిధిలో బయటికి ఈ యొక్క కోర్టు తీర్పు వెంకటేశ్వర స్వామికి అనుకూలంగా వస్తుందని అందరూ నమ్ముతున్నారు. లేకుండా ఉంటే ఈ మాదిర కోర్టులు కన్నా ఉదాసీనంగా కానీ వ్యవహరిస్తే ఇటువంటి వాళ్ళు భవిష్యత్తులో అనేక మంది పుట్టుకొస్తారు. మనకు ఆల్రెడీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన వెంటనే ఏం జరిగిందో. ఇదే భూమన కరుణాకర్ రెడ్డికి, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి బామర్దైనటువంటి ధర్మారెడ్డికి ఇటువంటి వాళ్ళు సహజంగా క్రిస్టియన్ కమ్యూనిటీనో లేకుంటే వేరే మతాన్నో నమ్ముతూ ఉంటారు. స్వయంగా Bhumana Karunakar Reddy కూతురుని తీసుకొని పోయి ఫలానా కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో ఆ సాంప్రదాయాల్లో పెళ్లి చేశాడు. అటువంటి అతనికి టీటీడీ చైర్మన్ ఇవ్వడం ఏంది? స్వయంగా ఈ Bhumana Karunakar Reddy వాళ్ళ అన్నైనటువంటి సుబ్రహ్మణ్యం రెడ్డి గతంలో ఏదైతే ఆయన రాస్తా ఉంటాడో కవిత్వాలు, దేవుడి పైన బూతుల కవిత్వాలు రాశారు సుబ్రహ్మణ్యం రెడ్డి స్వయంగా ఈ యొక్క టీటీడీ చైర్మన్ Bhumana Karunakar Reddy వాళ్ళన్న. ఇంకా ఇదే సుబ్రహ్మణ్యం రెడ్డి గారి సతీమణి కుసుమ్ కుమారికి అయితే ఏం చేశారంటే ఎస్వి యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా అవకాశం ఇచ్చారు. ఇంకా పద్మావతి యూనివర్సిటీలో అయితే ఈ యొక్క క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి, ఒక మహిళకి అవకాశం ఇచ్చారు. ఆ రోజున పద్మావతి యూనివర్సిటీ కేంద్రంగా ఆడబిడ్డలు ఎవరైతే అక్కడ చదువుకుంటూ ఉంటారో బ్యాచిలర్స్, పక్కన గోడకి వెలుపల చూస్తే ఇంక మనం అవి చెప్పకూడదు, అంత దరిద్రాది దరిద్రంగా, అంటే అక్కడ వేరే వ్యవహారం కూడా నడిపినట్టు ఆ రోజు మనకు వార్తలు వచ్చాయి. ఇదంతా ఎట్లా అవుతుంది? తిరుపతి తిరుమల కేంద్రంగా ఈ మాదిరి చేస్తూ ఉంటే ఏ భక్తుడికైనా మనస్తాపం కలగదా? అసలు ఆ దేవుడి దగ్గర పోవాలని ఎవరికైనా అనిపిస్తుందా? ఆ రకాన్ని చేశారు గతంలో ఈ యొక్క వైసీపీ వారు. ఇంకా ఇదే Bhumana Karunakar Reddy ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు అండ చూసుకొని గతంలో ఏమంటా ఉన్నాడు, సహజంగా ఆయన స్వయంగా రాజశేఖర రెడ్డి వాళ్ళ నాయన అయినటువంటి రాజారెడ్డికి ముఖ్య అనుచరుడు. ఆయన ఏం చెప్పినాడంటే ఆ తిరుమలలో ఉండేది కేవలం అదొక నల్లరాయి, దాన్ని పెకలించేయగలుగుతాను, లేకుండా ఉంటే పాదరక్షలతో కొడతాను అన్నట్టు ఈ రకాన్ని వ్యాఖ్యలు చేశాడు. ఎవరు మర్చిపోలా ఇటువంటి Bhumana Karunakar Reddy లాంటి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు. ఎప్పుడెప్పుడు అవకాశం ఇస్తే వాళ్ళ యొక్క ప్రతాపం చూపిద్దామని, వాళ్ళ యొక్క కసి చూపించుకుందామని చెప్పి సహజంగా భక్తులు వేచి చూస్తున్నారు. అయినా కూడా ఇప్పటికీ సిగ్గు బుద్ధి తెచ్చుకోకుండా మొన్నటికి మొన్న శనీశ్వరుడు విగ్రహం తీసుకొని పోయి ఏమన్నాడు, అది విష్ణుదేవుడి విగ్రహం అని చెప్పి, ఆ మధ్య గోశాలలో అక్కడ గోలు చచ్చిపోతున్నాయని చెప్పి ఈ రకాన అవకాశం దొరికితే మసిబుసి మారేడుకాయ చేసే విధంగా ఈ యొక్క టీటీడీ యొక్క ప్రాశస్త్యాన్ని దెబ్బతీసే విధంగా చేస్తూ ఉన్నాడు Bhumana Karunakar Reddy. అంత చేయగలిగేవాడు ఏంటే గతంలో శారదా పీఠానికి అప్పనంగా భూములు అప్పగించేవాళ్ళు కాదు. ఇదే తిరుమలకు సంబంధించినటువంటి ఏదైతే ఆ చెత్త కొన్ని మెట్రిక్ టన్నులు పేరకపోయే విధంగా జరుగుతూ ఉన్నా కూడా ఆయన కళ్ళు మూసుకొని ఆయన ఏదైతే బిజినెస్ నడుపుకునేవాడు కాదు. ఈరోజు కొత్తగా ఒక టీటీడీకి సంబంధించినటువంటి కొత్త బోర్డు ఏర్పడింది, కొత్త చైర్మన్ వచ్చినాడు. కాబట్టి ఆడ ఏదైతే కొన్ని వేల మెట్రిక్ టన్నుల చెత్త చెదారం ఉన్నదో మొత్తం క్లీన్ అయిపోయింది. ఈ రోజున తిరుమల కొండపైన ప్లాస్టిక్ లేకుండా అరికట్టే విధంగా తాగే నీళ్ల బాటల కాడి నుంచి కూడా మొత్తం గ్లాస్ వాటర్ బాటిల్లో వచ్చే విధంగా ఈ యొక్క టీటీడీ చర్యలు తీసుకుంటుంది. ఏడా చూడాలా తిరుపతి కావచ్చు, ఈ ఇప్పుడు నేను చెప్తాను ఏంటంటే తిరుపతికి సంబంధించినటువంటి ఎంపీ, ఆ ఎంపీని వైసీపీకి అందజేసినారు. నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇటువంటి అవకాశం ఇవ్వకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి జేజేలు పలకాలని చెప్పి నేనైతే కోరుతున్నా. ఎందుకు ఇంతసేపు దేవుడి గురించి చెప్పి ఇప్పుడు పార్టీల గురించి మాట్లాడుతున్నానంటే గుడ్డి కంటే మెల్ల మేలు అని మీరు అనుకున్నా పర్లేదు, కానీ ఇటువంటి అప్రాచ్యులకి, దేవుణ్ణి ఇబ్బంది పెట్టిన వాళ్ళకి, ఈ యొక్క తిరుమల ప్రాశస్త్యాన్ని దెబ్బతీయాలనుకున్న వాళ్ళకి మరో అవకాశం ఇవ్వద్దని నేనైతే ఖచ్చితంగా కోరుతున్నా. ధన్యవాదాలండి.